ఒక ఊరిలో చిన్న పాఠశాల ఉండేది. ఆ పాఠశాలలో పిల్లలందరూ చాలా చలాకీగా ఉండేవారు. కాని వారిలో ఒకడు రాము అనే అబ్బాయి చదువులో అంతగా ఆసక్తి చూపించేవాడు కాదు. ఆటపాటలతోనే సమయం గడిపేవాడు. ఒకరోజు వారి టీచర్ గారు క్లాస్కి వచ్చి అడిగారు, పిల్లలు, నిజమైన జ్ఞానం అంటే ఏమిటి? అందరూ తమ తమ సమాధానాలు చెప్పారు. కాని రాము మాత్రం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఆ రాత్రి రాము ఇంట్లో చదువుకుంటూ అలసిపోయి నిద్రపోయాడు. కలలో శ్రీకృష్ణుడు వచ్చాడు. రాముని చూసి స్నేహంగా నవ్వుతూ అన్నాడు, రాము, చదువు అంటే కేవలం పుస్తకాలు కాదు. చదువు ద్వారా నీకు బుద్ధి, మంచి గుణాలు, స్నేహితులను గౌరవించడం నేర్చుకోవాలి. అదే నిజమైన విద్య. డొట్. కృష్ణుడు తన బాసురి వాయిస్తూనే రామునికి ఒక చిన్న ముద్దు ఇచ్చి మాయమయ్యాడు. మరుసటి రోజు క్లాస్లో టీచర్ మళ్లీ అదే ప్రశ్న అడిగారు. ఈసారి రాము లేచి చెప్పాడు, అమ్మా, నిజమైన జ్ఞానం అంటే కేవలం చదవడం కాదు. మంచి గుణాలు నేర్చుకోవడం, స్నేహితులను గౌరవించడం, పెద్దలను గౌరవించడం. అది విన్న టీచర్ గారు ఆనందపడి అన్నారు, బాగా చెప్పావు రాము, ఇది నిజమైన పాఠం. అందరూ రాముని ప్రశంసించారు. రాము హృదయంలో మాత్రం కృష్ణుడి బోధ ఎప్పటికీ మిగిలిపోయింది.